ప్రభువైన యేసుక్రీస్తు మీ అందరికీ శుభములు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15 వచనము. మీ దేహము క్రీస్తునకు అవయవములై ఉన్నదని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయవములు తీసుకుని వేశ్య యొక్క అవయవములతో చేయుదురా? అది ఎంత మాత్రము తగును? వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా? పాపము చేయువాడు పాపానికి దాసుడు. పాపాన్ని విసర్జించాలి, పాపాన్ని అసహించుకోవాలి. నీతిని ప్రేమించి తిని, దుర్నీతిని ద్వేషించి తిని. ప్రభువు మనకి తోడుగా ఉండి మన హృదయంలో నివాసం ఉన్నాడు. మనం ఈ దేహంతో ప్రభుని ఘనపరచాలి, ఈ దేహంతో దేవుణ్ణి మహింపరచాలి. దేవునికి మహిమ వలిచ్చేలాగా ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. వారిద్దరూ ఏక శరీరులయ్యుందురు అని మోషే కూడా చెప్పుచున్నాడు. మోషే ఏం చెప్తున్నాడు? వారిద్దరూ ఏక శరీరులైన ఆత్మ శరీరము. తండ్రి ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి స్తుతించినప్పుడు, అంటే ఆత్మతోనూ యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. ఆత్మ ఏంటి? దేవుని దగ్గర ఉంటుంది. సత్యము దేహంతో ఉంటుంది. ఈ రెండాటికి కనెక్ట్ అయితే నీవు దేవునికి లోబడతావు. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 వచనాలు చూస్తే, మీరు శరీర కార్యాలు ఏం చేయాలి? విడిచిపెట్టాలి. శరీర కార్యాలు ఏమనగా, ఆత్మకార్యాలు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము. శరీర కార్యాలు చాలా వచ్చేసినాయి. శరీరాన్ని మీరు ఎప్పుడైతే విడిచిపెడతారో అప్పుడు మీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, పరలోకం వెళ్తుంది. పరిశుద్ధాత్మతో కలిసి మీరు జీవించినట్లయితే మీ ఆత్మ పరలోకానికి వెళ్తుంది. శరీర కార్యాలు ఏమనగా చాలా లిస్ట్ ఉంది. అది చాలా భయంకరమైన లిస్ట్. దాన్ని వినడానికి కూడా అసహించుకోవాలి. పాపాన్ని అసహించుకోవడం అంతే, A to Z ఒకే మాట. అటువలే ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడని, ప్రభుతో కలుసుకునేవాడు ఏకాత్మై ఉన్నాడు. జారత్వము దూరంగా పారిపోండి. మనుషులు చేయు ప్రతి పాపమును దేహమును వెలుపల ఉన్నది. జారత్వము చేయువాడు తనకు సొంత శరీరం హాని కలుగ చేయుకొనుచున్నాడు, పాపము చేయుచున్నాడు. మీరు దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడింది. మీ దేహము మీకు దేవుని వలన అనుగ్రహించబడింది.
మీలో పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీలో మీరు పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే, వెండి బంగారములతో చేత మీరు నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు యేసు రక్తము చేత మీరు విమోచించబడితిరని మీరు ఎరగరా? వెండి బంగారముల చేత నిర్దోషమైన నిష్కళంకమైన రక్తము చేత, క్రీస్తు యేసు రక్తము చేత మీరు విమోచించబడ్డారు. మీరు మీ దేహముతో దేవుణ్ణి మహింపరచండి. మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమైంది. మీరు మీ సొత్తు కారు. మీరు విమోచించబడ్డారు. క్రీస్తు యేసు రక్తము చేత మీరు విమోచించబడ్డారు, విలువ పెట్టి కొనబడ్డారు. నూతన ఆత్మ మీకు వచ్చింది. నూతన ఆత్మ మీలో శిల్పిలాగా ఆయన చెక్కి మిమ్మల్ని శుద్ధీకరించాడు. ఆయన రక్తము చేత మిమ్మల్ని కొన్నాడు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. నిర్దోషమైన నిష్కళంకమైన రక్తము చేత, యేసు క్రీస్తు గొర్రె పిల్ల వంటి యేసు క్రీస్తు రక్తము చేత మీరు కొనబడి ఉన్నారు. మీరు విలువ పెట్టి కొన్నారు. చూడండి, మీలో పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటుందని దేవుడు చెప్పాడు. ఆత్మతోను సత్యముతోను దేవుని స్తుతించమని దేవుడు మనకి ఆరాధించమన్నాడు. మనం ఆరాధిస్తున్నది యేసుక్రీస్తుని. మనలో పగ ఉండకూడదు, కోపం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, ఇష్టం వచ్చినట్టు విమర్శించుకోకూడదు. మనం శాంతంగా ఉండాలి. ఆ శాంతం, మన ముఖంలో ఉన్న శాంతం వెలుగు ప్రజలు చూడాలి. ఆ ప్రజలు చూడప్పుడు వాడు రక్షించబడాలి. పౌలు సీల దెబ్బలు తిన్నారు. కానీ అక్కడ ఆత్మలు రక్షించబడ్డాయి. ఒక చెరసాల అధిపతి ఏం చేశాడు? రక్షించబడ్డాడు. కుటుంబం అంతా రక్షించబడ్డది. నేడే అనుకూలమైన సమయము, ఇదే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినము. సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటారు. దీపం ఎప్పుడు చక్కబెట్టాడా? వెలుగు ఉండగానే దీపం చక్కబెట్టుకోవాలంట. అలాగా నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం, రక్షణ పొందండి. మీరు యేసు క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారు. మీలో పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆలయమై ఉన్నారు. ఈ దేహముతో మీరు దేవుణ్ణి మహింపరచండి. పాపము జోలికి వెళ్ళొద్దు. ఎంత ఇది ఈరోజు ఈ కాలంలో ఎన్ని సైరన్లు వస్తే మనం బ్రతుకుతామండి? సైరన్ వచ్చిందంటే ఒక్కొక్క ఊర్లో ఎలక్ట్ అయిపోతారు, అంతే, చక్క పెట్టేసుకుంటారు అంతే. అలా ఈరోజు దేవుని మాటకి లోబడుతున్నారా? నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. రక్షించబడండి, బాప్తీసం తీసుకోండి, దేవుని వైపు తిరగండి, దేవునితో ఐక్యం కలిగి ఉండండి. లోకంతో స్నేహము, దేవునితో వైరము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీరు మీ సొత్తు కాదన్నారు, విలువ పెట్టి కొనబడిన వారన్నారు. వెండి బంగారముల చేత మీరు రక్షించబడలేదు, కానీ నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తం అంటే యేసుక్రీస్తు రక్తము చేత విమోచించబడుతారని చెప్పావు తండ్రి. అయ్యా, మాతో ఉన్నావు నాయన, యుగ సమాప్తి వరకు ఒక తోడుగా ఉంటామన్నారు తండ్రి. అయ్యా, మాకేం కావాలయ్యా? మూడు నాలుగు ముచ్చట్లు, నీటి బుడగ లాంటి వాళ్ళు తండ్రి ఉన్న 4 రోజులు నాయనా ఆత్మల సంపాదనకి మా జీవితాన్ని అప్పగించుకుంటున్నామయ్యా. కనికరించి దేవా, కృపచూపు దేవా, బలపరిచి దేవా, స్థిరపరిచి దేవా, సిద్ధపరిచి దేవా, నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.